Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములండి. అందరు బాగున్నారా? ప్రియమైన దేవుని బిడ్డలారా, దయతో ప్రతి ఒక్కరు కూడా చక్కగా ప్రార్థించువారుగా, అనేకుల క్షేమం కొరకై ప్రార్థించేవారు ఉండాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. ఎందుకంటే రాహేలు తన పిల్లలను గూర్చి ఏడ్చుచున్నది, ఆమె పిల్లలు లేకపోయినందున ఆమె వారిని గూర్చి ఓదార్పు పొందనొలకై ఉన్నది. కనుక నిజంగా చాలా ఆవేదనతో కూడిన పరిస్థితులు మనం భూమి మీద చూస్తున్నాం, భయంకరమైన పరిస్థితులు చూస్తూ ఉన్నాం. కనుక ఈ పరిస్థితుల్లో ప్రజలందరి క్షేమం కొరకు మనం ప్రార్థించడం చాలా మంచిది. చాలామంది న్యాయాన్ని అన్యాయంగా చిత్రీకరించడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దేవుడు న్యాయవంతుడు. మనుషులు ఎప్పుడు కూడా న్యాయాన్ని అన్యాయంగా త్రిప్పివేయాలనుకుంటారు. సమూయేలు కుమారులు లంచం తీసుకొని న్యాయాన్ని అన్యాయంగా త్రిప్పేశారు. ఏమైందంటారు? ఏమన్నా క్షేమం పొందారా? భయంకరమైన శిక్షకు కారణమైనారు. కాబట్టి ఎవరైనా కానీ న్యాయాన్ని అన్యాయంగా మార్చేస్తే దేవుని కోపం చల్లారదు, దేవుని ఉగ్రత వారి మీదకి తప్పక వస్తుంది. జాగ్రత్తగా ఉందాం. అనేక మంది అన్యాయముతో లోకాన్ని, లోక విధానాన్ని ఎంతగానో బాధ పెడుతూ ఉండగా లోకంలో ఉన్న మనుషుల్ని మనం వీరి బారి నుండి, సైతాను సంబంధమైన వాని బారి నుండి అనేకులు తప్పించుట కొరకై మనము ప్రార్థిద్దాం. రండి ప్రియమైన వార్లరా, నేటి hebron calendar దగ్గరకు వస్తాం. వచ్చే ముందుకు ఒక చిన్న మాట, మీ ప్రార్థన అవసరతలు చక్కగా సండే పూట అంటే ప్రార్థించలేం కానీ, ఎందుకంటే ఆ రోజన్నా ఆరాధన చేయాలి అన్న ఉద్దేశం కనుక మీ ప్రార్థన అవసరతలు పంపిస్తూ ఉండండి. మీ కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తాం. ఎవరు కూడా మీ పేరు, ఒకవేళ మీ పేరు, మీ ప్రార్థన అవసరత ఏందో తెలియజేస్తే సరిపోతుంది. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ఈ వీడియోను మీరు లైక్ చేయడానికి ప్రయత్నించండి. అనేకులు ఈ మాటలు విని ఆదరించబడాలని మేము కోరుతున్నాం. రండి వాక్యం దగ్గరికి వస్తాం. యిర్మియా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదహారు వచనం. ఏడవక ఊరుకొనుము, కన్నీళ్లు విడుచుట మానము.
దేవుడు ఎంత స్పష్టంగా ఇశ్రాయేలీయుల గురించి మాట్లాడుతున్నాడంటే, వారి యొక్క బానిస బానిసత్వపు సంఖ్యల గురించి మాట్లాడుతున్నాడంటే చక్కగానే మాట్లాడుతున్నాడని చెప్పాలి. వారు ఎంతగానో భయంకరమైనటువంటి బానిసత్వంలో ఉన్నారు, భయంకరమైనటువంటి కఠినమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. వారు ఏడుస్తూనే ఉన్నారు. గమనించండి, ముప్పై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుండగా నేను వారిని నడిపించుదును. వారు త్రొట్టిల్లకుండా చక్కగా పోవు బాటను నీళ్ళ కాలువల యొద్ద వారిని నడిపింతును. అర్థమైందా? దేవుడు చక్కగా నడిపించాలన్న ఆశ మీరు చూడండి. వారు ప్రార్థించుచుండగా, అంటే ప్రార్థించడం ద్వారా మన జీవితంలో ఉన్నటువంటి పరిస్థితులు దేవుడు తారుమారు, అంటే మాయ మాయాని కాదు కానీ దేవుని మీద ఆనుకుంటే ఏ పొరపాట్లయితే చేశారో ఆ పొరపాట్లను ఒప్పుకుంటే దేవుడు చక్కగా నడిపిస్తాడన్న విషయము అర్థమవుతుంది. దేవుడు చక్కగా నడిపించి గమ్యస్థానాన్ని చేర్చగలడు. అర్థమవుతుందా మిత్రులారా? మనందరము దేవుని మీద ఆనుకోవడం చాలా మంచిది. ఈ మాటలు వింటున్న ఎవరైనా పర్లేదు, ఏడుస్తున్నారు, వేదన పడుతున్నారు, అన్యాయం జరిగిపోయింది అని అనుకుంటున్నాం. అయితే ప్రియమైన వాళ్ళరా, ఏడవక ఊరుకొను, కన్నీళ్ళు విడుచుట మాను. నీ క్రియ సఫలమై జనులు శత్రువుని దేశంలో తిరిగి వచ్చెదరు. ఇది యెహోవాకు. శత్రువుని దేశంలో చాలా బాధపడుతూ ఉన్నారు. శత్రువు దగ్గర ఉంటే బాధ కాక ఏముంటుంది చెప్పండి. ఇది మన ప్రభు మాత్రం మన మీద మంచి వాళ్ళమని విడిపించట్లేదు. మూడవ వచనం చూడండి, చాలా కాలం కిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లా నేను శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించున్నాను, విడువక నీ ఎడల కృప చూపుతున్నాను. అంత ఉన్నతమైన దేవుడు ప్రియమైన మిత్రులారా, అంత ఉన్నతమైన వాడు. ఈరోజు నీ కన్నీళ్ళు, చాలామంది బాగా బాధపడుతూ ఉన్నారు. ఎలా ఈ బంధకాల నుంచి విడిపించబడాలి, ఏంటి నా పరిస్థితి ఏంటి?
ఈ అప్పులనే సమస్య నుండి ఎట్లా పిల్లలు మాటినట్లేదు. వారు రకరకాల విచిత్రమైన ఆలోచనలు, వ్యభిచార తలంపులు ఎక్కువైపోయినాయి ఈ దినాల్లో. వస్తున్నటువంటి సోషల్ మీడియాని బట్టి పిల్లలు బాగా చెడిపోయారు, పాడైపోయారు. ఏంటి ప్రభా, ఏంటి నా బిడ్డల పరిస్థితి ఏంటని చాలామంది బాధపడుతూ ఉన్నారు. నేను ఒక మాట మీకు చెప్తాను ప్రియమైన వాళ్ళారా, మన కన్నీరు దేవుడు చెప్తున్నాడు. ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయంలో మీరు చూస్తే, దేవుడే వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. దేవుడు ఎలాంటి వాడంటే మన కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడుస్తాడు. మనం ఆయన మీద ఆధారపడాలి. పాప బానిసత్వంలో ఉన్న వారిని విడిపించుట ఇక దేవుని పని. చేయాల్సిందే మనం చేయాలి. రాజులు రెండవ గ్రంథం నాలుగవ అధ్యాయము. ఇక్కడ ఒక ఒక భక్తి గల దైవజనుని భార్య, ప్రవక్తల శిష్యులు శిష్యుని భార్య వేదన పడతా ఉంది. ఆయన చనిపోయాడు, అప్పుల వారు వచ్చారు. అప్పుల వారు వచ్చి మరలా ఇద్దరు కుమారులను కూడా దాసులుగా ఉండడాన్ని పట్టుకుని పోతున్నాడు. ఇప్పుడు ఎంత బాధ, భర్త చనిపోయడం బాధే కాకుండా ఇద్దరు పిల్లలు కూడా కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఏడుపుగాక ఏమని చెప్పండి, ఎంత బాధ. తన ఏడుపు అంతా వచ్చి దైవజనుడైన ఎలీషా గారికి మొరపెట్టుకుంది. అయ్యా, నా పరిస్థితి ఎలా ఉంది, నా కుటుంబ పరిస్థితి ఎలా ఉంది, నా భర్త చనిపోయాడు, మరి నా బిడ్డలు బానిసలుగా బానిస బ్రతుకులకు వెళ్తున్నారు, నా బిడ్డలను విడిపించుకోవడానికి నా దగ్గర ఏమాత్రం పరిస్థితి లేదు, అప్పుల వాళ్ళు వచ్చారయ్యా. వేదన పడతా ఉంది, ఏడుస్తూ ఉంది. ఈ సమయంలో దైవజనుడైన ఎలీషా ఒక మాట అన్నాడు, నా వలన నీకేమి కావలెను, నీ ఇంటిలో ఏమున్నది అది నాకు తెలియజెప్పమనెను. నా వలన నీకేం కావాలి? ఎలీషానే ఇలా మాట్లాడితే ఎలీషా కంటే గొప్పవాడైన యేసుప్రభు వారు మన మధ్య ఉన్నారు. నిన్ను అడుగుతున్నాడు, దేనికోసం ఏడుస్తున్నావు, నా వలన నీకేమి కావాలి? దేవుడు స్పష్టంగా మాట్లాడతాడు. అంటే మన ప్రతి అవసరాన్ని ప్రభు తీరుస్తాడు. మన ప్రతి అక్కర ఆయన ఎరిగినవాడు. తెలిసి తెలియక రకరకాల విధానాల్లో ఈరోజు చాలామంది వారి యొక్క స్వయంకృ స్వయంకృత అపరాధాలను బట్టే అప్పులు చేసుకుంటున్నారు, రకరకాల సమస్యలేకి వెళ్తున్నారు, పాపపు సంఖ్యల మధ్యకి వెళ్తున్నారు, బంధకాల్లోకి వెళ్తున్నారు. చివరికి మేము చనిపోతామంటారు. ఎట్లా?
ఎట్లండి? మనం చేసిన పొరపాట్లు, మనం చేసిన అవిధేయతలు, దాన్ని బట్టే కదా మనం ఈ స్థాయికి వచ్చింది. దేవుని దగ్గర, దేవుని పాదాల మీద పడు, చివరి అవకాశం. ప్రభువే నీ మీద కృప చూపుతాడు. ఇప్పుడు పోయి ఏరే మార్గం లేదు ఆమెకి. పోయి దైవజనునికి మొరపెట్టుకుంటుంది, ఏడుస్తూ ఉంది, నా ఇద్దరు బిడ్డలు కూడా పోతే నా పరిస్థితి ఏంటయ్యా, నా వల్ల నీకేం కావాలి? ఒక దైవజనుడు ఇలా చెప్పగలిగితే యేసు ప్రభు వారు కూడా నీతో మాట్లాడుతున్నాడు, నా వల్ల నీకేం కావాలి, నీ ఇంట్లో ఏముందో చెప్పు, నీకున్నదాన్ని బట్టి ప్రభు దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏడవద్దు, నయోమి వల్ల ఏడవద్దు. నా జీవితం మధురము నుండి మారాకెళ్ళింది, కారణం నువ్వేగా. కనుక కనుక ఇద్దరు కుమారులను పోగొట్టుకుంది, భర్తను పోగొట్టుకుంది. అయితే అలాంటి ఆమెను మారాను దేవుడు తిరిగి మధురంగా మార్చగలడు. మన జీవితాన్ని ఎంత ఏడుస్తుంటామో, ఎంత బాధపడుతుంటామో ప్రభువుకు చెప్పుకోండి. ప్రభు మన జీవితాలకి వెలుగు. కాబట్టి ఇప్పుడు అప్పుడు ఆ మంది, నీ దాసునైన నా ఇంట్లో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరి ఏం లేదు, తీసుకురాపోండి, చుట్టుపక్కల ఎరువుకు తెచ్చుకోండి, అంటే బాడుకు తెచ్చుకోండి. అనేకమైన కుండలు తెచ్చి అక్కడ పెట్టారు. అన్నీ కూడా ఒట్టి కుండలే. ఎలీషా ప్రార్థించగా అవన్నీ కూడా నూనెతో నింపబడ్డాయి. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఆ దినాలు ఇంత అద్భుతాలు జరుగుతూ వచ్చేటివి, ఎన్నో అద్భుతాలు జరుగుతూ వచ్చేటివి. ఆమె అక్కర్లు తీర్చబడ్డాయి, అప్పులన్నీ పోయినాయి. ఇంకా తినటానికి కూడా దేవుడు వారికి సమృద్ధి అయిన ఆహారాన్ని ఇచ్చాడు. ఇక కన్నీరంతా పోయింది. ఆ నూనె కుండలు చూడగానే కన్నీరంతా పోయింది. కనుక ఇప్పుడు పా పాపపు సంఖ్యలు అప్పుల యొక్క బంధకాలు ఉన్నాయి, ఊడిపోయినాయి. ప్రభు కనికరించాడు, దైవజనుడు ప్రార్థించాడు, ప్రభు సాయం చేశాడు. ఈరోజు మేము కూడా ఎందుకు ప్రార్థనలు చేస్తున్నామంటే అనేక మంది రకరకాల బంధకాల్లో ఉన్నారు. అవన్నీ విడిపించబడ్డానికి, వాటి నుంచి బయటికి రావడానికి యేసు ప్రభు నామాన్ని ఆధారం చేసుకొని యేసు ప్రభు నామంలో మేము ప్రార్థించడం ఎందుకు అంటే, ఏ సంఖ్యలతో ఉన్నారో, ఏ పాపపు బంధకాల్లో ఉన్నారో వాటి నుంచి విడుదల పొందడానికి మేము ప్రార్థిస్తూ ఉన్నాం. కనుక మిత్రమా, సోలిపోవద్దు.
ఏడువక ఊరుకుండు, కన్నీళ్ళు విడుచుట మాను. ప్రభువు దగ్గర నీ బాధంతా చెప్పుకో. నువ్వు ప్రార్థిస్తూ ఉండు, ప్రభు నిన్ను నడిపిస్తాడు. రండి ప్రార్థన చేస్తా. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు మీరు చూపిన కృపలకై స్తుతిస్తూ మా కుటుంబాలను మీరు ఎంతగానో కనికరించినందుకై స్తుతిస్తున్నా. ఓ దేవా, నిజమే తండ్రి, మీకెంతో వందనములు. కన్నీళ్ళు విడిచుట మానము, ఏడవక ఊరుకున్నామని చెప్పారు. నిజమే, మా జీవితాలు ఎన్నో పరిస్థితులు వచ్చినప్పుడు ఏడుస్తూనే ఉంటాం. ఇశ్రాయేలు బంధకాలు ఎలా ఏడుస్తూ వచ్చారు, ఎంత బాధపడ్డారు. అయితే ప్రార్థించుతుండగా నువ్వు చక్కగా విడిపించి నడిపించే దేవుడు. మేము కూడా ప్రార్థన చేస్తున్నాం. అది తప్ప ఏం చేయలేం ప్రభువా. నీ మీద ఆధారపడుతున్నా, నీ మీదనే ఆధారపడుతున్నా. మీరే కనికరించండి, మీరే సహాయం చేయండి. గొప్ప కనికరం కటాక్షం దయచేయండి. కొంతమంది సేవకులు నిజమే హతసాక్షులుగా మార్చబడుతున్నారు. వారి కుటుంబాల ఆదరణ కొరకు, ముఖ్యంగా ప్రవీణ్ అన్న కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరు ఆదరించండి, కృప చూపండి. ఈ విధంగా మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, ఎన్నో రకాలైనటువంటి కుట్రలు, రకరకాల పరిస్థితులు, వాటి నుంచి విడిపించండి. ముఖ్యంగా ఎంతమంది అయితే నీ దాసుని యొక్క మరణం ద్వారా ఏడుస్తున్నారు, వారందరినీ ఓదార్చండి, సహాయం చేయండి. ఇంకా రకరకాల సమస్యల్లో ఏడుస్తున్న వారు లేకపోలేదు, ఉన్నారు. ప్రతి వారు ఏడుపును కన్నీటిని తుడిచివే దేవుడు నీకు స్తోత్రాలు. ఓదార్చే దేవుడు స్తోత్రాలు. ఆదరించే దేవుడు స్తోత్రాలు. మీరు ఆదరించండి, మీరు కనికరించండి. ప్రార్థన అవసరాలు కోరుతున్నా ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి, మీకు స్తోత్రాలు. మీరు కనికరించండి. ప్రతి వారి కన్నీరు తుడిచి మీరే మహిమ పొందమని, ఈ వాక్యం వింటున్న వారందరినీ కూడా మీరు ఆదరించి మీరే మహిమ పొందమని మహిమ ఘనత ప్రభావాలను తెలియజేస్తూ యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.